ప్రముఖ దర్శకుడు స్వర్గీయ జి కృష్ణ స్కూల్ నుంచి వచ్చిన నటుడు డాక్టర్ రాజశేఖర్. అయితే యాంగ్రీ యంగ్ మ్యాన్ గా ఇమేజ్ రావడానికి ప్రధాన కారకులు దర్శకుడు కోడి రామకృష్ణ, నిర్మాత Shyam Prasad Reddy. M S art movies పతాకంపై కోడి రామకృష్ణ దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా శ్యామ్ ప్రసాద్ రెడ్డి నిర్మించిన మూడు చిత్రాలు తలంబ్రాలు, ఆహుతి, అంకుశం ఘన విజయం సాధించాయి. అయితే తలంబ్రాలు, ఆహుతి చిత్రాల విజయం ఒక ఎత్తైతే అంకుశం మరో ఎత్తని చెప్పాలి. ఆయన నట జీవితాన్ని మలుపులు తిప్పిన చిత్రం ఇది. రాజశేఖర్లోని నటుడిని ఎలివేట్ చేసిన సినిమా అంకుశం. రాజశేఖర్ ఒకే తరహా సినిమాలకే పరిమితం అనుకున్న అభిప్రాయాన్ని అంకుశం చిత్రం తారుమారు చేసింది.
ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలు.